నా మనసులోకి నంగలోకి అందరిలా నాలో ఎలా తగ్గేదిలా, నా చిన్ని అల్లల్లో నా చిన్ని సరదాలు నీలోను చూసానులే, అద్దంలో చూస్తుంటే నన్ను నేనే చూస్తున్నట్టు ఉందిలే. హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి.
పొద్దు మోడంగానే ఉంది.
ఈరోజు మోడంగా ఉంది ఏమో, ఎండ లేదంతగా.
ఉందిలేరా స్వామి, పర్వాలేదు.
ఇప్పుడే ఏమంటే ఇంకా రేపు నెల మళ్ళీ నెల ఇంకా మార్చి ఏప్రిల్ మేర ఇంకా మూడు నెలలు ఇంకా ఎండలు ఎక్కువ అయిపోతాయి, ఇంకా తట్టుకోలేం కేవలం. నిన్న సాయంత్రం వేస్తున్నారు వచ్చి వాళ్ళు, మట్టి ఉందని.
ఎవరు వచ్చినాడు? ఎవరు
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎవరు వచ్చిండ్రు?
ఎవరు రాలేరా?
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. టీ టిఫిన్ తిన్నారా?
ఇంకో బెల్దారు వచ్చే ఒక మూట.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి. <laughs> చూస్తే దానికి గుడ్డ ఒకటే ఉన్నట్టుంది లేరా, రాత్రి చూస్తగానే వచ్చా పోసుకుంటాడు. హాయ్ సిస్టర్, బాగున్నారా సిస్టర్? పిడుగులకా సిస్టర్, బాగున్నారా? వెళ్తాం సిస్టర్, <laughs> పనికి వెళ్తాం. బాగున్నారా సిస్టర్? హాయ్ తమ్ముడు, వీడియోస్ చూడడం లేదా? లేదు సిస్టర్, ఇప్పుడు పనికి పోతాను రెండు రోజుల నుంచి. ఈరోజు సాయంత్రం చూస్తా సిస్టర్, వీడియోస్ చూసి మళ్ళీ లైక్ చేస్తాను, కామెంట్ చేస్తాను. రెండు రోజుల నుంచి చూడడం లేదు సిస్టర్, అక్కడ కనబడుతుంది కదా పని. అక్కడ ఉదయం ఈ టైం కల్లా పనికి వెళ్ళిపోవాలి సిస్టర్ మేము. బాగున్నాను. టీ తాగారా సిస్టర్? పాస్ ఉంది, జాగ్రత్త ఉంది. అందుకని కాండాలరా.
లైక్ చేయండి సిస్టర్, ఫస్ట్ వచ్చారు లైక్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి, సపోర్ట్ చేయండి. <laughs> వీడియోస్ ఖచ్చితంగా చూస్తాను. నేను కూడా వీడియోలు పెద్దగా చేయడం లేదు సిస్టర్, మూడు రోజుల నుంచి తగ్గించాను. పాసి పెట్టింది కేవలం ఇక్కడ జారిపోతుంది. ఓకే ఇంకా అయిపోయింది. ఆ కొంచెం మాత్రం ఎక్కువ పాసి పెట్టింది. ఇప్పుడు గల సిస్టర్ ఉంటే కానీ లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఏంది కాకముందు వాళ్ళకే ఫోన్ చేస్తాను ఒకటే మ్యాన్ అంగరా అంగరా అని. ఓకే తమ్ముడు, లైక్ చేయండి సిస్టర్, ఫస్ట్ వచ్చారు లైవ్కు. ఇట్లా పోతే దగ్గర సిస్టర్, మామూలుగా అక్కడ మా ఇల్లులు లేకుండా కానీ బస్ స్టాండ్ అంతా తిరుక్కుంటారు అలా ఈ పని కాడికి వచ్చేదానికి. ఎనిమిది కల్లా పని కాండాలి సిస్టర్ పొద్దున పూట, ఇంకా సాయంత్రం ఆరు అవుతుంది. అందుకు ఉదయం పూట లైవ్ చేద్దాంలే అని కాసేపు. ప్లీజ్ అండి, హైట్లో ఉండాలి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, స్క్రీన్ పైన రెండుసార్లు టచ్ చేయండి. ఇక్కడ వచ్చిండ్రా? ఒకటే వచ్చిండా? ఏమన్నా దొంగ మనుషులను? హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి. వచ్చిన వాళ్ళు లైక్ చేసి వెళ్ళి పోటీ.
అట్ట తిట్టాను రాజా మాట తిట్టాను.
రాజానా?
ఏమోరా ఏ ఇసుక రాకుంటే మనకేం మా పక్క ఉంది కదా కలపండి వస్తుందిలే అంటాడు.
నిన్న కొక్కిరేని తొక్కి తొక్కించుకున్నానంటే ఇక్కడ
నీట్గా ఉండు.
రెండు మూటలు వేసుకొని తిప్పుకుంటే మధ్యాహ్నం దాకా ఉంటుంది.
ఏమోలే ఇక్కడ కూకుందాం, వచ్చి కూకున్నాం బా, నువ్వు వచ్చినావు అనుకున్నామన్నా అంతే. ఇంకా
గిన్నెల పారలు తీయచ్చు కదా, ఇసుక పోయచ్చు కదా.
గిన్నెల పారలు అంటే ఎవరు వచ్చారు ఎవరు రాళ్ళు మనకి ఎక్కడ తెలుస్తుంది. గిన్నెల పారలు గిన్నెల పారలు తీయద్దంటే ఎక్కడ తెలుస్తుందిరా?
తీసి పెడతా.
ఎందుకో ఉండు కొంచెంసేపు ఉండు, ఒక ఐదు నిమిషాలు ఉండు.
కెమెరా కదా, తీయచ్చు కదా.
చూసినాడా చూసినాడా చూస్తే ఇక్కడికి వచ్చారులే. ఇసుక కేవలం రాళ్ళు ఎక్కువ ఉన్నాయి అంతా అవి. అండి ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్న వాళ్ళకి కానీ ఛానల్ సబ్ చేయండి ప్లీజ్ అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా సిస్టర్ వచ్చారు, లైక్ కూడా చేయలేదు, వెళ్ళిపోయారు. ఓకే అంటూ. ఆరేళ్ళ పాప కోసం ఈ పిల్లర్స్ డైరెక్ట్ స్లాబ్ ఇంకా గోడలే ఏం లేదు దీనిపైన. సీట్ సెంటింగ్ మాట్లాడించి డైరెక్ట్ స్లాబ్ వేపిస్తాడు. ఇంకా చూసారు కదా, పన్నెండు అడుగులు పిల్లర్స్ హైటు. ఇంకా దీని మీద డైరెక్ట్ స్లాబ్ ఇంకా. నేను ఇవ్వ తీసినాం బాక్సులు మొత్తం అన్నీ ఇవి. రానిలే మనిషి రానిలే, ఏడ కలపమంటాడో నాన్నే కలపాల్సిందే. ఇంకా ఎవరు ఈ పక్క కట్ట అయిపో వచ్చిందిరా.
తల్లి నీకే కనుక కనుక.
ఒక మూటగా ఐదు వస్తాలు వస్తాను.
నిన్న మనం మూట చేస్తుంటే ఐదు వద్దులే. తీసిండ్లా నాలుగు గిన్నెలు ఐదు గిన్నెలు <laughs> నాలుగు గిన్నెలు మళ్ళీ వచ్చింది.
నాలుగు గిన్నెలు మళ్ళీ.
ఒకవేళ వాళ్ళు రాకుండా ఉంటారా మనకేం సరిపోవు టయానికి. ఆ పిల్లడు ఒకవేళ మసాన్ రాకుండా ఉంటే కన్నా మన టైం ప్రకారం మనం దిగుతాం.
ఇప్పుడు ఆ సిమెంట్ పైకి అక్కడ అందియాలా, దిమ్మె అందియాల ఇంకా.
అందియాలి. ఇంకా కోయిలు వేసి ఇంకా పైకి కట్టాలి, ఆ పక్కది ఈ పక్కది పైకి లేపాలంటాడు ముందు. ఈ రెండు కణాలు పైకి లేపితే మధ్యలో కట్టుకోవచ్చు. ఈ కట్టినా అనుకో మళ్ళీ సిమెంట్ రావాలంటే బరువు ఇంకా.
ఇది అట్నే ఉండాలి.
ఇది కట్టిన తర్వాత సిమెంట్ అది మనకు లోపలికి రావాలి. ప్లీజ్ అండి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. టూ నెంబర్ సైడ్లో ఉన్నారు, స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి ఫ్రెండ్స్.
చిన్న బొత్స అంట ఇసుకే మళ్ళీ వాడు వచ్చి ఏం చేస్తాను వాడు.
పోదమ్మా లేకుంటే మసంగడికే అడిగే పోంపా వరా. పాలు గిన్నెలు ఆడ పెట్టినాము, ఎవరు రాలేదు ఎట్టట మసాన్ అందంపా. మళ్ళీ ఆడ వినా కూడా ఏం చెప్తాడో చూసి మళ్ళీ ఇక్కడికి వచ్చాం కావాలంటే.
పోయి అడుగురా పోనుగా.
ఇద్దరం పంప పోయి అటు పోయి అడిగి వద్దాంపా. ఇసుక రాలా మసాన్ అదేనా ఎట్ట కిందనే కలుపుకునేదని అందందా దా మళ్ళీ పోతురా. ఏం ఎంత చేసినా సాయంత్రానికి ఏం చేసినావు అనే వాళ్ళు స్వామి. నిన్న ఆరు ఆరున్నర దాకా పని చేసినా కూడా ఇంకా చేయను ఇంకా చేయను అని దాకా చేపిస్తాడు. ఎవడు చేస్తా అంటాడు.
పక్కనే వస్తాను చూడు.
యాపక్క
పక్క వస్తాను.
రానీలే.
ఎవరు లక్కుంటా.
ఇవే నీళ్ళు మాకు సిమెంట్లోకి ఎందుకు, ఒక అడుగు తీస్తానే నీళ్ళు పడతాయి ఇక్కడ. ఓ తల్లి నీకే కనుక.
నా కిందనే ఇంకా నా మనిషికి అంత వివరం చెప్పినా కూడా ఇంకా అర్థం కాదులేరా స్వామి. ఇంకా కలపండి అంటానులా. ఆడ ఏడ ఫ్లాట్ ఉంది ఆ మనిషికి ఎంత తెలియదు నా సూళ్ళ. నానే సుట్కారం కిందనే బెంగ అంతే, ఇంకా ఇంకా ఏం చేయలేము. ఇంకా ఆడుండే ఈ ఖచ్చితంగా నాలుగు సీట్లు ఉండే. ఆ నాలుగు సీట్లలో వేయండి, రెండు మూటలు వేయండి, మూడు మూటలు వేయండి అంటే ఇంకేం చేస్తాం? వచ్చిన కాడికి బెస్తాం.
మూటకైతే పడుతుంది రా అంతే.
రెండు మూటలు పోయమన్నారు, మళ్ళీ తలకాయ తింటాడు పద్ధతిని.
రెండు మూటలకి ఏడ ఏడ పడుతుందిరా?
అది.
ఆడికి ఈరోజు విన్నా బాగా వెళ్ళిపోయినా ఆడ నిరుపుకుంటారా? ఇంకొక మూట కావాలంటే ఒకరు కలుపుకుని ఇక్కడ కలుపుకుని రెండు పారలు కదా, రెండు మూటలు ఉన్నాయి కదా కదా ఆడొక కలుపుకోండి, ఇక్కడ కలుపుకోండి, నెక్స్ట్ నిరుపుకోండి. అట నెక్స్ట్ అప్పుడు కావాలంటే మళ్ళీ చూసి కదా బట్టలు తీసుకొని
ఊరికే
ఒక పోయి కదా అనుకో, ఒక ఇరవై రాళ్ళు అన్నీ పట్టుకోలేదు.
ఇది ఇప్పుడే వస్తాను. మూట అంతలాగే నేను ఇస్తాను, మళ్ళీ మూట వెనక్కి రమ్మను.
ప్లీజ్ లైక్ చేయండి,
అసలు ఎత్తానా?
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి ప్రతి ఒక్కరు. ప్లీజ్ లైక్ చేయండి. లైవ్ సపోర్ట్ లేదు, ప్లీజ్ అండి. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. వన్ అవర్ మాత్రమే లైవ్ అనిస్తాను. ఆడ సిమెంట్ ఎన్ని మూటలు ఉందా చూడండి, సిమెంట్ ఎన్ని మూటలు ఉందా చూడండి.